ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసి దళితుల అభివృద్ధి సంక్షేమంతో పాటు వారి రక్షణ బాధ్యతలు కూడా ఈ ప్రభుత్వమే తీసుకోవాలని ఆ రోజు జస్టిస్ పున్నయ్య గారిని మొట్టమొదటి చైర్మన్గా నియమించడం జరిగింది. అక్కడ నుండి ఏ ప్రభుత్వం వచ్చినా సరే దళితుల అభివృద్ధే కాదు, వారి రక్షణ కూడా ప్రభుత్వం బాధ్యత అని తెలిసి వాళ్ళందరినీ కూడా చైర్మన్గా నియమిస్తూ వస్తూ ఉన్నటువంటి క్రమంలో మొట్టమొదటిసారి, ఎందుకంటే అంతకుముందు ఎప్పుడూ కూడా నాన్ పొలిటికల్ వాళ్ళు ఉండేవాళ్ళు, ఈసారి మొట్టమొదటిసారి జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు అప్పచెప్పిన నాకు తిరిగి ఈ కమిషన్ బాధ్యతలు కూడా అప్పచెప్పడం అనేది నాకు పెద్ద బరువుగాను బాధ్యతగాను నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వివక్షత లేని సమ సమాజం అనేది స్థాపించబడాలి. చంద్రబాబు నాయుడు గారి కలలు P4 విధానం ఏదైతే ఉందో ఆ P4ని దళితుల అభివృద్ధి కోసం ఉపయోగించే విధంగా చర్యలు తీసుకోవటం, దాంతోపాటుగా ఏ రాష్ట్రంలోనైనా సరే శాంతి భద్రతలు అనేవి ముడిపడ్డాయంటే అది దళితుల మీద దాడులు జరిగినప్పుడే శాంతి భద్రతలు అనేవి కరెక్ట్గా ఉన్నాయని భావించాలి. ఎందుకంటే మనం అందరం చూసాం, శిరోముండనం కేసులు చూసాం, ఏదైతే ఎమ్మెల్సీ లాంటి వాళ్ళు కూడా హత్య చేసి జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితులు చూసాం, దాంతోపాటుగా రాళ్ల దాడులు చూసాం, భూ ఆక్రమణలు చూసాం, కబ్జాలు చూసాం. వీటన్నిటిని నియంత్రించడం అనేది ఇప్పుడు నా ముందున్నటువంటి పెద్ద సవాల్. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు, చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష మేరకు ఆయన ఇచ్చినటువంటి టాస్క్ని పరిపూర్ణంగా పూర్తి చేయటం, ఈ రాష్ట్రంలో దళితుల అభ్యున్నతి వారి రక్షణ ద్వారా వారి అభివృద్ధి ద్వారా సాధ్యమవుతుంది. P4 విధానం ద్వారా కూడా దాన్ని అమలు చేసే విధంగా ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం చర్యలు తీసుకుంటాం. ఎక్కడా కూడా ఎటువంటి వివక్షకు తావు లేకుండా చేస్తాం. దాంతోపాటుగా కొంత విచారకరమైనప్పటికీ, ఎందుకంటే త్వరలో నేను బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా రాజ్యాంగ బాధ్యత కాబట్టి ఏ పార్టీకి సంబంధించని వ్యక్తిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి అందరూ సహకరించండి, ప్రజలను ఎడ్యుకేట్ చేయండి, వివక్ష మనుషులందరూ ఒక్కటే అనే విధంగా అందరిని కూడా తీసుకెళ్ళవలసింది మేము అందరిని కోరుతా ఉన్నా. అందరికీ ప్రత్యేకంగా నమస్కారం.